భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు ఖమ్మం జిల్లాలో కలెక్టర్ గారి కార్యాలయంలో కలెక్టర్ గారికి బీసీల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఒక మెమరాండం పత్రం వేయటం జరిగింది. బడ్జెట్లో కేటాయిస్తున్నటువంటి ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు బీసీ అభివృద్ధికి కేటాయిస్తున్నటువంటి నిధుల్ని కేటాయించకుండా కేవలం తొమ్మిది వేల కోట్లతోటి సరిపెట్టినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కామారెడ్డిలో ఏదైతే డిక్లరేషన్ ఇచ్చి ఇక్కడ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నారని చెప్పి బూటకపు మాటలు మాట్లాడి ఎన్నికల్లో ఓట్లు వేయించుకున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము సూటిగా భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ వహిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరికి ఈ ప్రభుత్వం త్వరలోనే కుప్పకూలిపోతుంది. స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీ దమ్మేందో చూపెట్టబోతుంది. ఖచ్చితంగా బీసీలకి ఎంత అన్యాయం చేస్తుందో ఈ కాంగ్రెస్ పార్టీ గమనిస్తుంది. బీసీ సమాజం మొత్తం ముదిరాజ్ సామాజిక వర్గం కావచ్చు, యాదవులకి ఇస్తున్నటువంటి గొర్రెలు కావచ్చు, ముదిరాజ్ సామాజిక వర్గానికి ఇస్తున్నటువంటి చేపల పథకం కావచ్చు, అనేక కులాలకు రజకులకు కావచ్చు, గౌడ సామాజిక వర్గానికి కావచ్చు, అన్ని కులాలని నష్టపెట్టే ధోరణిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. బీసీ కార్పొరేషన్ నిధులు లేవు, యువతకు ఉపాధి లేదు, విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ లేదు. అన్ని రకాల కూడా బీసీలను ఓటు బ్యాంకు ఉపయోగించుకున్నారే తప్ప వాళ్ళ జీవితాల అభివృద్ధి కోసం, జీవితాల్లో వెలుగులు నింపడం కోసం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎటువంటి ఈ ప్రకటనలు కూడా చేయలేదు. ఈ బడ్జెట్లో కూడా కేవలం తొమ్మిది వేల కోట్ల రూపాయలతోటి సరిపుచ్చుకొని ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు కేటాయిస్తానన్నప్పుడు కనీసం సంవత్సరానికి ఇరవై వేల కోట్లు కేటాయించాల్సిన అవసరం లేదా, ఈ లెక్కలు తెలియవా అని చెప్పి ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వెంటనే సరి చేసుకొని బీసీలకు న్యాయం చేయాలి. త్వరలోనే బీసీ గణనని చేసి స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని కేటాయించాలి. కేవలం ఎమ్మెల్యే ఎంపీల్లో బీసీలకి సీట్లు కేటాయించలేదు. కనీసం స్థానిక సంస్థల్లోనైనా బీసీలకు కేటాయిస్తానన్నటువంటి ఫార్టీ టూ పర్సెంట్ కేటాయించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. బీసీ గణన త్వరగా చేసి స్థానిక సంస్థ ఎన్నికలు త్వరగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.